Hi friends, welcome to Husitha Kitchen. ఈరోజు మనము paramanam చేసుకోబోతున్నాం అన్నమాట. ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారము అందరూ ఏదో ఒక ప్రసాదం పెడతారు కదా అమ్మవారికి. అంటే బూరెలు, గారెలు, వడలు అండ్ పులిహోర, paramanam అలా పెడతారు కదండి. సో హడావిడి ఏమీ లేకుండా పదే పది నిమిషాల్లో ఎలా paramanam చేయాలనేది నేను వీడియో చేశాను ఇప్పుడు. సో ఫుల్గా వీడియో చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో చాలా త్వరగా అయిపోతుంది ఫ్రెండ్స్, సింపుల్గా చేసుకోవచ్చు. మార్నింగ్ హడావిడి లేకుండా చేసుకొని పూజ చేసుకోవచ్చు. సో అదేవిధంగా ఇంతవరకు మన వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద నొక్కండి. సో మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమంది ఫ్రెండ్స్కి ఈ వీడియో అనేది వెళ్ళి వాళ్ళు చూడి నేర్చుకోవడానికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారనమాట. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మన ఛానల్కి ఇలాంటి మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు మీరు మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఆ వీడియోస్ మిస్ అవ్వకుండా చూడడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దానికోసము నేను పప్పు కుక్కర్ తీసుకున్నాను అనమాట. పప్పు కుక్కర్లో అయితే చాలా త్వరగా అయిపోతుంది ఫ్రెండ్స్. సో మీరు పప్పు కుక్కరు తీసుకోవడానికి చూడండి, ఒక కప్పు రైస్ తీసుకున్నాను. ఆ రైస్కి బాగా టూ టైమ్స్ కడుక్కోవాలి రైస్ అనేది. కడుక్కున్న తర్వాత ఒక కప్పు రైస్కి నాలుగు కప్పుల వాటర్ తీసుకుంటున్నాను. నాలుగు కప్పుల వాటర్ ఎందుకంటే మనకు రైస్ అనేది గట్టిగా లేకుండా కొంచెం లిక్విడ్ లాగా రావాలి కదా ఫ్రెండ్స్ paramanam అంటే. సో అందువల్ల నాలుగు కప్పుల వాటర్ తీసుకోండి. తర్వాత నెక్స్ట్ నాలుగు కప్పుల వాటర్ తీసుకున్న తర్వాత ఇది పొంగ అనేది రాకుండా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను అనమాట. అంటే పప్పు కుక్కర్లో వాటర్ ఎక్కువ వేయడం వల్ల మనకు పొంగు పైకి వస్తుంది అనమాట, బయటికి వచ్చేస్తుంది అంతా. అలా ఒక చుక్క ఆయిల్ వేసుకోవడం వల్ల మనకు బయటికి అనేది రాదు, అందువల్ల ఆయిల్ వేసుకుంటాము. గ్యాస్ వెలిగించి గ్యాస్ మీద పప్పు కుక్కర్ పెట్టేసి నాలుగు విజిల్లు రానిచ్చుకోవాలి. తర్వాత చూడండి, నాలుగు విజిల్లు వచ్చిన తర్వాత ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి అన్నంలో, కానీ ఏం ప్రాబ్లం లేదు, అన్నం మాత్రం ఉడికింటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చెక్ చేసుకోవచ్చు మీరు. సో ఇలా చెక్ చేసుకోవడం వల్ల మీకు అన్నం ఉడికిందా లేదా అనేది అర్థమవుతుంది. చూడండి ఎంత బాగా ఉడికిందో. సో ఇలా వాటర్ ఉన్న ప్రాబ్లం లేదు. తర్వాత ఒక టూ కప్స్ మిల్క్ తీసుకుందాం అనమాట. మిల్క్ అనేది స్టార్టింగ్లో అయినా తీసుకోవచ్చు, ఇప్పుడైనా తీసుకోవచ్చు. సో ఎక్కువ అయిపోతాయి కదా పప్పు కుక్కర్ అనేది, పొంగు ఎక్కువ వచ్చేస్తుంది, అందుకని సిక్స్ కప్పులు అంటే ఎక్కువ అయిపోతాయి కదా, అందువల్ల ఇప్పుడు తీసుకుంటాము. ఇలా పాలు బాగా ఉడికేటప్పుడు మనము ఒక కప్పు రైస్కి వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం వేసుకుంటున్నాము. అంటే ఒక కప్పుకు ఒక కప్పు సరిపోతుంది నార్మల్గా అయితే, కానీ స్వీటు ఎక్కువ తినేవాళ్ళు ఒక వన్ అండ్ హాఫ్ కప్పు ఎక్కువ వేసుకోవాలన్నమాట. సో మేము ఎక్కువ తింటాము, అందువల్ల కప్పున్నర వేసుకుంటున్నాను. ఇలా కప్పున్నర వేసుకున్న తర్వాత బాగా ఇప్పుడు కలుపుకోవాలి బెల్లం అంతా కలిసేంత వరకు. తర్వాత ఫ్లేవర్ కోసము యాలకులు దంచి వేసుకోవాలి. సో ఇలా దంచి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగా వస్తుంది. తర్వాత నెక్స్ట్ నెయ్యిలో వేపుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. కిస్మిస్, బాదము, కొబ్బరి అలాంటివన్నీ మీ ఇష్టము. ఆయిల్ అది ఆయిల్ నెయ్యితో సహా వేసుకోవడం వల్ల ఆ నెయ్యి అనేది మనకు పరమాన్నంలోకి వస్తుంది కాబట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. సో నెయ్యిలో వేపుకొని వేసుకోండి. తర్వాత చూడండి ఇలా చిక్కగా వస్తుంది చూడండి. మనము ఒక బాగా కలుపుతున్నా కానీ మనకు అర్థమైపోతుంది బెల్లం అంతా కరిగిపోయింది. సో ఇలా చిక్కగా వచ్చినప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. ఎక్కువ గట్టిగా అయితే గిన చల్లారేసరికి ఇంకా గట్టిగా అయిపోయి ముద్దలాగా అవుతుంది, అలా బాగుండదు. ఇలా కొంచెం లిక్విడ్ లాగా ఉన్నప్పుడే మనము గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం చల్లారితే చల్లగా అయిపోతుంది అనమాట. సో ఇలా సింపుల్గా పది నిమిషాల్లో చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది టేస్ట్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.